హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజైతే క్యారెట్ హల్వా చేద్దామండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ఇవైతే క్యారెట్లన్నీ నీట్గా ఇలా కడిగి తొక్కంతా తీసేసి ఇలాగా కట్ చేసి పెట్టానండి. ఇవైతే ఇప్పుడు తురుముకుందాం. క్యారెట్ అయితే ఎలాగా తురిమేసానండి. ఒక అర కేజీ క్యారెట్ అయితే మొత్తం కట్ చేసి ఇలాగైతే దీంతో మొత్తం తురిమేసాను. దీన్ని ఇప్పుడు హల్వా రెడీ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేద్దాం. గిన్నె అయితే పెట్టేసుకుందాం. గిన్నె అయితే పెట్టేశానండి. ఇందులోకి నెయ్యి వేసుకుందాం. స్టీల్ గిన్నె తొందరగా వేడెక్కిందండి. దీంట్లోకి అయితే క్యారెట్ తురుము వేసేసుకుందాం. దీన్ని అయితే ఇప్పుడు సన్న సిమ్ములో దీన్ని చక్కగా ఇట్లా వాటర్ అంతా వచ్చి ఉడికేలాగా దీన్ని అయితే ఉడకనిద్దాం. క్యారెట్ అయితే ఇలా సిమ్ములో ఉడుకుతుందండి. నిమ్మంతా పీల్చుకునేలాగా ఇదైతే ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక 100 గ్రాములు పైనే ఉండేలాగా చక్కెర అయితే వేసుకుందాం. ఎంత మనం తీపి తింటాం అంత అయితే వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. దాన్ని బట్టి అయితే చక్కెర వేసాం కదండి, అది కూడా కరిగేలాగా పాకంలాగా వస్తుందండి. ఇది కూడా ఈ నీరంతా దీనిలో కలిసిపోయేలాగా ఇదైతే సన్న సిమ్ములో ఉడకనిద్దాం. క్యారెట్ హల్వా ఎంతో ఈజీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు దీన్ని అయితే. ఇదైతే ఇప్పుడు మనం రెడీ చేద్దాం. దీనిలోకి పాలు మరిగించి పెట్టుకుంటున్నామండి. ముందుగానే ఇలాగా హాఫ్ లీటర్ పాలు అయితే వేరే గిన్నెలోకి తీసుకున్నాము. ఇవి ఇలాగా మరుగుతున్నాయి. చిక్కగా మరిగేంత వరకు వీటిని మరిగిద్దాం. పాలు అయితే ఇలా మరుగుతున్నాయండి, ఇవి మరిగిద్దాం. చక్కెరలోంచి వాటర్ వచ్చి ఇలాగ అయిపోయింది కదంటే అది కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు దీనిలో అయితే పాలు పోసేసుకుందాం. పాలైతే కాస్త బాగా చిక్కగా దగ్గరగా వచ్చేలాగా మరగనిచ్చామండి. అవైతే ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం. ఈ పాలు ఇవి అన్నీ కలిసిపోయి ఉడికేలాగా ఉడికిద్దాం.
క్యారెట్ హల్వా అయితే ఇలాగైతే వచ్చేసిందండి. మొత్తం ఒక పాకంలాగా రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే ఇప్పుడు ముందుగా పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అదైతే ఇందులో వేసేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పులు అన్నీ కలిపి ఇందులో అయితే వేసేసుకుందాం. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఇప్పుడు దీనిలో తీసుకుందాం. ఇంతేనండి, గుమగుమలాడే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.